Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్రంలో పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి కీలక నిర్ణయాలు తీసుకుంది. amaravati, పోలవరం, తిరుపతిలో కొత్త హోటళ్లు, రిసార్టుల నిర్మాణానికి ప్రోత్సాహకాలు ప్రకటించింది. గ్రీన్ పార్క్ హోటల్స్ అమరావతిలో 145 కోట్లతో 4 స్టార్ హోటల్స్ ను ఏర్పాటు చేయనుంది. పోలవరం దగ్గర మెగ్లాన్ లీజర్స్ 255 కోట్లతో 5 స్టార్ రిసార్ట్ ను నిర్మించనుంది. తిరుపతిలో పావని హోటల్స్ 80.46 కోట్లతో 5 స్టార్ హోటల్ ను ఏర్పాటు చేయనుంది. పర్యాటక విధానం 2024 నుంచి 2029 కింద ఈ ప్రోత్సాహకాలు ప్రకటించారు. ఈ మేరకు రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఈ ప్రతిపాదనలను ఆమోదించింది. ఈ సంస్థలకు ఎస్సీ, ఎస్టీ స్టాంప్ డ్యూటీ, స్థిర మూలధన పెట్టుబడులలో రాయితీలు ఇస్తారు. అలాగే విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ సుంకం, ఆస్తి పన్ను, నీటి ఛార్జీలలో కూడా రాయితీలు ఉంటాయి. ఈ ప్రాజెక్టుల ద్వారా రాష్ట్రంలో పర్యాటకం అభివృద్ధి చెందడంతో పాటుగా ఉద్యోగాలు కూడా వస్తాయి అంటున్నారు అధికారులు. అమరావతిలో గ్రీన్ పార్క్ హోటల్ ఏర్పాటు చేయడం వల్ల 250 మందికి ఉద్యోగాలు వస్తాయంటున్నారు. అలాగే మెగ్లాన్ లీజర్ సంస్థకు పోలవరం ప్రాజెక్టు పక్కన 15.25 ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించింది. ఈ రిసార్ట్ నిర్మాణానికి ప్రభుత్వం ప్రోత్సాహకాలు కూడా అందిస్తుంది.